వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో గందరగోళం నెలకొంది. వరంగల్ జిల్లాలోని ఎనుమాముల మార్కెట్లో గందరగోళం చోటు చేసుకుంది. సోమవారం జనవరి ఉదయం ఎనిమిది గంటలకు ఒక్కసారిగా రైతులు మార్కెట్ కార్యాలయానికి ముట్టడించారు. వ్యవసాయ ఒక్కసారిగా మిర్చి పత్తి ధరలు సగానికి సగం తగ్గించారని ఆరోపిస్తూ రైతులు ధర్నాకు దిగారు. మొన్నటి వరకు ఇరవై ఐదు వేలు పలికిన వండర్ హాట్ రకానికి పదిహేను వేలకే ఖరీదు చేశారని మండిపడ్డారు. పదిహేను వేలు అమ్మే రకం వచ్చేసి వెయ్యి నలభై ఎనిమిది, ఐదు వేల ఐదు వందల ముప్పై ఒక రకం మిర్చి ధర వచ్చి ఎనిమిది వేలకు పలుకుడు పోతుంది. తేజ రకం వచ్చేసి ఇరవై వేలు ఉండగా పన్నెండు వేలు ఖరీదు చేస్తున్నారంటూ రైతులు ధర్నా చేపట్టారు. రైతులు న్యాయం జరగాలంటూ రోడ్డుపై నినాదాలు చేశారు. దీంతో అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రైతుల ఆందోళనలో ఎనుమాముల మార్కెట్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడకు చేరుకుని పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మిర్చి ధర పంట పెంచే వరకు ఆందోళన విరమించే లేదని పత్తి రైతులు మరియు మిర్చి రైతులు అయితే డిమాండ్ చేశారు ఎనుమాముల మార్కెట్ వ్యవసాయ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్న టాపిక్ వచ్చేసి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.